Taught More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే SreePadma గారు.
నమస్తే.
మేడం, ఎప్పుడైతే వాస్తు సలహాలకు సంబంధించి మనం ఒక కార్యక్రమాన్ని ప్రారంభించామో చాలామంది కామెంట్స్ అండ్ దాంతోపాటు మెయిల్స్ కూడా చేశారు. ఎస్పెషల్లీ ఇవాళ మనకు కొన్ని కామెంట్స్ వచ్చాయి. దానికి సంబంధించి ఫస్ట్ కామెంట్ నేను మీకు చదివి వినిపిస్తాను. నమస్కారం అండి, నా పేరు Kalavathi, I'm from Patancheru. Functions ఉన్నప్పుడు ఎటువంటి గిఫ్ట్స్ని రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వచ్చు? And second comment, hello good morning ma'am, my name is Chakradhar. మా ఇంటి బయట చాలా వెదురు చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని మేము పేర్చి లక్కీ బ్యాంబూ ప్లాంట్గా అతి కష్టంగా చేశాము. అయితే కొద్ది రోజుల నుంచి కొన్ని ఎండిపోవడం, కొన్ని చనిపోవడం జరిగింది. సో మా ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటారా? కంప్లీట్గా మొక్కల గురించి అడుగుతున్నారు ఒకళ్ళు, ఒకళ్ళేమో ఫంక్షన్స్కి ఏం గిఫ్ట్స్ ఇవ్వచ్చు అని అడుగుతున్నారు. మరి దీనికి సంబంధించి ఏం చెప్పొచ్చు మ్యామ్?
రెండు కూడా మనం ఎప్పుడు అనుకున్నట్టే ఈ మోడర్న్ ట్రెండ్కి తగిన ప్రశ్నలే. వాస్తవానికి ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా పసుపు కుంకుమలు ఇవ్వటం అనేటువంటిది ఎక్కడైనా సర్వసాధారణం. అంతకు మించిన రిటర్న్ గిఫ్ట్ అసలు ఏదీ లేదు. కానీ ఒకవేళ మీరు మీ సంతోషం కొద్దీ అనుకోండి, ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మొక్కల్ని గిఫ్ట్గా ఇవ్వండి. అది మనకి వాళ్ళకి చాలా మంచిది. ఇక్కడ రెండు శాస్త్రపరంగా ఆలోచించుకున్నా లేదంటే మనం జనరల్గా ఆలోచించుకున్నా, మొక్కనివ్వటం వల్ల ఏమవుతుంది, ఒక విధంగా మనం ప్రకృతిని కాపాడుతున్నాం. మీరు ఈ మొక్కని చూస్తూ చూస్తూ ఆ మొక్క వడిలిపోతుంటే ఎవరు ఊరుకోలేరు. అయితే వాళ్ళ గార్డెన్లో వెళ్ళి నాటుకుంటారు, లేదంటే వాళ్ళు అది ఇండోర్ ప్లాంటో ఏదైనా అయితే ఇంట్లో పెట్టుకుని జాగ్రత్తగా కాపాడుకుంటారు, ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి ఒక విధంగా మనం ప్రకృతిని ఇండైరెక్ట్గా కాపాడిన వాళ్ళం అవుతాం. ఆ మొక్కల్లో కూడా మీకు కుదిరితే బ్రహ్మకమలం లాంటి మొక్కల్ని ఇవ్వగలిగితే అది చాలా మంచి చేస్తుంది. బ్రహ్మకమలం అనేటువంటిది రిటర్న్ గిఫ్ట్స్గా చాలా మంచిది. బ్రహ్మకమలం తర్వాత జేడ్, పీస్ లిల్లీ ఇలాంటి మొక్కల్ని కూడా మనము ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్స్ రూపంలో ఇవ్వచ్చు. అయితే ఇవన్నీ ఒక ఇదైతే మనము మొక్కల్ని ఇచ్చేటప్పుడు మనం గుర్తుపెట్టుకునేది ఏంటి అంటే మనస్ఫూర్తిగా ఇవ్వాలి. అయ్యో ఇది ఇంత కాస్ట్ ఉంది అని అనుకోకుండా ఎలా మీరు ఏది ఇచ్చినా సరే మనస్ఫూర్తిగా ఇవ్వండి, ఫస్ట్ థింగ్. ఇకపోతే గిఫ్ట్స్ రూపంలో మీరు ఇచ్చేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఆ గిఫ్ట్ ఇవ్వటం వల్ల ఎదుటి వాళ్ళకి ఎటువంటి హాని కలగకూడదు. అంటే ముళ్ళలాగా, అంటే షార్ప్ ఎడ్జెస్ ఉన్నవి కానీ, లేదంటే మా సాధ్యమైనంత వరకు ఇనుము వస్తువుల్ని అవాయిడ్ చేయండి. ఇనుము వస్తువుల్ని అవాయిడ్ చేయగలిగితే రిటర్న్ గిఫ్ట్స్ రూపంలో చాలా మంచిది. ఇకపోతే మీరు ఏదైనా వాచెస్ కానీ లేదంటే పెన్స్ కానీ ఇవి సాధారణమైనంత వరకు ఇవి కూడా మనం అవాయిడ్ చేయాలి. రిటర్న్ గిఫ్ట్స్ రూపంలో మీరు ఇచ్చేటప్పుడు ఇంకా ఇంకా ఏదైనా ఉంటే ఏదైనా మంచి రకమైనటువంటి బొమ్మలు అంటే షో పీసెస్ లాంటివి అలాంటివి కూడా మీరు ఇవ్వచ్చు. లేదంటే మీరు దైనందిన కార్యక్రమంలో మనం వాడుకునేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అంటే కుకింగ్కి కానీ ఇట్లాంటివి కూడా ఏవైనా సరే మీరు ఇచ్చుకోవచ్చు. లేడీస్కి సంబంధించినటువంటి అలంకరణకి సంబంధించినటువంటి వస్తువులు ఉంటాయి, అలాంటివి కూడా మనం, ఎందుకంటే జనరల్గా రిటర్న్ గిఫ్ట్స్ ఫంక్షన్స్లో ఆడవాళ్ళకే వాళ్ళు ఇచ్చుకుని తీసుకుంటాం కాబట్టి ఆ విధంగా కూడా మనము ఏర్పాటు చేసుకోవచ్చు.
ఇస్తూ ఉంటాం. అవును.
లేదంటే చక్కగా ఒక నిండు కొబ్బరికాయ, లేదంటే ఒక మంచి చక్కగా వాటర్ ఉన్నటువంటి కొబ్బరికాయ కూడా మనం ఇవ్వచ్చు. ఒక బోండం ఇవ్వచ్చు, కొబ్బరి బోండంగా కూడా అది కూడా ఇచ్చేటువంటి ఇది ఉంటుంది. అలాగే ఫ్లవర్ వేజెస్ ఇవ్వచ్చు. ఇలా రకరకాల వస్తువులు, అంటే వీటి వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగదు అని అనుకునేటువంటివి ఏవైనా ఇవ్వచ్చు. కొంతమంది కుంకుమ భరణలు ఇస్తారు. కుంకుమ భరణలు ఇచ్చినప్పుడు ఆ భరణిలో ఖచ్చితంగా కుంకుమ పెట్టి ఇవ్వాలి, ఖాళీ భరణి ఎప్పుడు కూడా ఇవ్వకూడదు. ఇలాంటివి కొన్ని మనం పాటిస్తే సరిపోతుంది. కానీ ఏదేమైనప్పటికీ మొక్కల్ని ఇవ్వండి, మొక్కల్ని తీసుకోండి, అది చాలా మంచిది.
సో సెకండ్ పాయింట్ మనం చూస్తే వాళ్ళు ఎవరో మొక్కలకు సంబంధించి మాట్లాడుతున్నారు. అతి కష్టం మీద బ్యాంబూ ట్రీస్ మేము నాటాము, కానీ కొన్ని రోజులకి కొన్ని వాడిపోయాయి, కొన్ని ఎండిపోయాయి, కొన్ని ఏమో చనిపోవడం జరిగింది. నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్ట?
అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే బయట పెరిగేటువంటి వెదురు అది వేరు, లక్కీ బ్యాంబూ వేరు. దానికి దీనికి ఏ సంబంధము లేదు.
సంబంధం.
బయట పెరిగేటువంటి వెదురు ఆ చిన్న పిలకలైనా సరే వాళ్ళ పిలకలన్నీ అసలు వాళ్ళు ఆ పిలకల్ని తీసారంటేనే గొప్ప. ఎందుకంటే ఒకటి ఆ చిన్న పిలక కూడా వేరు చాలా గట్టిగా ఉంటుంది. రెండోది మీరు ఎప్పుడైనా చూడండి, చాలా జాగ్రత్తగా దాన్ని మనం తీయాలి. దాన్ని ఆకుని పట్టి మనం ఇలా లాగామనుకోండి మన చేయి కట్ అయిపోతుంది. కాబట్టి అసలు అవి తీసి పేర్చి దాన్ని కూర్చోటమే చాలా పెద్ద పని అది. కానీ వాళ్ళు అంత సమర్థవంతంగా చేశారు అంటే వాళ్ళు నిజంగా మెచ్చుకోవాలి. కానీ ఇక్కడ అది ఎండిపోవటానికి చనిపోవటానికి మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండటానికి ఏ సంబంధము లేదు. ఆ విధంగా భావించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే లక్కీ బ్యాంబూ అని మనకి మార్కెట్లో దొరికేటువంటిది ఏదైతే ఉందో అది డ్రెసినా అనేటువంటి ఒక ఫ్యామిలీ, అంటే ప్లాంట్ ఫ్యామిలీకి చెందినటువంటి మొక్క అది. అంటే వాటర్ లిల్లీస్ ఉంటాయి కదా, ఆ ఫ్యామిలీకి చెందినటువంటిది అది. దాన్ని డ్రెసినా అనేటువంటి నేమ్తో పిలుస్తారు. కానీ దీన్ని లక్కీ బ్యాంబూ అని ఎందుకంటామంటే బ్యాంబూ లానే దీనికి కణుపులు ఉంటాయి, బ్యాంబూ లాగానే అది దానికి రూట్స్ కూడా డెవలప్ అవుతాయి. అయితే బయట దొరికే వెదురు ఇక్కడ మనం వాటర్లో తీసుకొచ్చి పెడితే అది ఉండదు. దానికి సన్లైట్ కావాలి, బయట ఎన్విరాన్మెంట్ కావాలి. కానీ దీన్ని తీసుకెళ్ళి మనం బయట పెడితే అది కొన్ని సందర్భాల్లో మాత్రమే అది ఎదగలుగుతుంది. మట్టిలో కూడా వస్తుంది అది ఏపుగా. కానీ ఏంటంటే దాన్ని వాటర్లో పెట్టడానికి గల కారణం ఏంటంటే వాటర్ ఎలిమెంట్కి ఆ బ్యాంబూకి ఇంటర్ లింక్ ఉంటుంది. ఇది యాక్చువల్గా ఫెంగ్షుయిలో నమ్మేటువంటి నమ్మకం ఇది.
ఓకే.
సో ఇది మనకి బయట మనకి బ్యాంబూ షూట్స్ అంటారు, వాటిని బ్యాంబూ షూట్స్ అని అంటారు. లక్కీ బ్యాంబూని బ్యాంబూ షూట్స్ అంటారు. చిన్న చిన్న పిలకల్లాగా ఉంటాయి. వాటిని అన్నిటిని దాంట్లో ఏంటి అంటే లేయర్స్ ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించి ఉంటారు, 2 లేయర్స్ అని, 3 లేయర్స్ అని. ఒక్కొక్కసారి బ్యాంబూ స్టిక్స్ దొరుకుతాయి. సన్నగా పొడుగ్గా ఇలా స్పైరల్ అయి ఉంటాయి. వాటిలన్నిటిని కలిపేసి కూర్చేసి పెడతారు. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సంకేతము అనేటువంటిది ఉంటుంది. అంటే వన్ లేయర్ కనుక పెడితే మనకి ఉన్నటువంటిది పెడితే ఇంట్లో ఉన్నటువంటి ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వటము, ఓవరాల్ ప్రాస్పెరిటీ వస్తుంది అని అంటారు. 2, 3 లేయర్, 2 లేయర్స్ అని ఇలా ఉంటాయి. వాటికి ఒక్కొక్క లేయర్కి ఒక్కొక్క పరిగణ అనేటువంటిది తీసుకుంటారు. కానీ అది వేరు, ఇది వేరు. దీన్ని పెడితే ఇంట్లో చక్కగా సర్వైవ్ అవుతుంది. దాన్ని మీరు తీసుకొచ్చి ఇంట్లో పెడితే సర్వైవ్ కాదు. అదొక్కటే, అంతకు మించి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కానీ ఎలాంటి అపోహలు కానీ పెట్టుకోకండి, ఎలాంటి భయాలు పెట్టుకోకండి. మొక్కలు ఎప్పుడు మంచే చేస్తాయి.
సో ఎవరైనా సరే వాస్తుకు సంబంధించి మనల్ని కన్సల్ట్ అవ్వాలి అంటే మరి కన్సల్ట్ అవ్వచ్చు అంటారా? ప్లేస్ని విజిట్ చేసే అవకాశం ఉంటుందా?
ఒక విధంగా అప్రోచ్ అవుతేనే బెటర్. ఎందుకంటే vastu అనేటువంటిది మనము కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కొంతవరకు చెప్పగలమే కానీ ప్రతి ఒక్కటి మనము చెప్పటం అనేటువంటిది మనం సైట్ విజిట్కి వెళ్ళి అక్కడ అసలు ఏంటి, అక్కడ ఏంటి పరిస్థితి ఉన్నది అనేది మనం చూస్తేనే అది కరెక్ట్గా మనకి జస్టిఫై మనం చేయగలుగుతాం.
Thank you ma'am, thank you so much. So ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీరు కామెంట్స్ రూపంలో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు ఎవరైనా వాస్తురీత్యా అపాయింట్మెంట్ కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే SreePadma గారికి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.